V3 TV న్యూస్కి స్వాగతం. కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామానికి తూర్పు భాగాన 2 కిలోమీటర్ల దూరంలో వెలసి ఉన్న అతి పురాతనమైన ఆలయం కొల్లాపురం దేవత. ఈ దేవత యొక్క మహిమ కొలిచే వాళ్ళకి కొంగు బంగారంగా, కోరిన కోరికలు తీర్చే దేవతగా ఇక్కడి ప్రతి స్టైలు ఉన్నది. ఈ దేవాలయాన్ని దర్శించుకోవడానికి ఇతర జిల్లాల నుంచి కాక ఇతర రాష్ట్రాల నుండి భక్తులు విరివిగా పాల్గొంటారు. అర్చకుడు మోహనాచారి మాట్లాడుతూ దసరా నవరాత్రుల సందర్భంగా అమ్మవారిని ప్రతిరోజు ఒక అలంకరణంలో అలంకరిస్తారు. శనివారం రోజున అన్నపూర్ణ దేవిగా అలంకరించడమైనది. అభిషేకాలు, తీర్థ ప్రసాదాలు భక్తులు సేవించి దర్శనాలు చేసుకొని భజనల్లో పాల్గొంటారు భక్తులు.
కర్నూలు జిల్లా పత్తికొండ తాలూకా మద్దికేర మండలము పెరవలి గ్రామం తూర్పు దిశ యందు 2 కిలోమీటర్ల దూరం వెలిసిన కొల్లాపురమ్మదేవి ఇక్కడ పురాతన నుంచి వెలిసి ఉన్నది. ఇక్కడ ప్రతిదినము అభిషేకములు చేయుచుంటారు. ఇక్కడ ప్రతిదినము భక్తాదులు చాలామంది వస్తూ ఉంటారు. ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు. దసరా నవరాత్రుల సందర్భంగా ఈరోజు అన్నపూర్ణాదేవిగా అమ్మవారిని అలంకరించి పూజ చేయుచున్నాము. ప్రతి అమావాస్య రోజు ఇక్కడ అన్నదానము జరుగుతున్నది. భక్తాదులు చాలామంది, వందలాది మంది వస్తూ దర్శించుకుని పోతూ ఉంటారు. ఇక్కడ అమ్మవారు కొంగు బంగారంగా వెలిసి ఉన్నది. రామలే.